అండి నమస్తే, Vindhya_vantaluకు స్వాగతం అండి. ఈరోజు చేపల ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఇది నా స్టైల్లో చేసి చూపిస్తానండి. దీని గురించి చేపలను శుభ్రంగా పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. దీనికి ఆరు ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలండి, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క అండి, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు. వీటన్నిటిని డ్రైగా ఒకసారి వేపుకుందాం. వేగేయండి ఇవి. ఒకసారి ఇప్పుడు మళ్ళీ పక్కన పెట్టుకుందాం. మళ్ళీ కొంచెం అదే పాన్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేపుకోవాలి అండి. ఈ విధంగా వేపితే చాలు. దీన్ని కూడా పక్కన పెట్టుకుందామండి. వీటన్నిటిని కొంచెంసేపు చల్లారనిద్దామండి. మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్రని ఇలా వేసుకోవాలండి. చూడండి, ఇలా పౌడర్ ఆడుకున్నాం కదా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ ముద్దని ఈ ప్లేట్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ముద్దలో సరిపడా సాల్ట్ అండి, కొంచెం పసుపు, కొంచెం కారం అండి, ఒక నిమ్మకాయ చెక్కని ఇలా పిండుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ ఇలా బాగా కలుపుకోవాలండి. ఒక చేప ముక్క తీసుకొని ఈ ము ఈ ముద్దని ఇలాగా చేపకి పట్టించాలి బాగా. చూడండి, ఆ ముద్దని ప్రతి ముక్కకు కూడా అలాగా పట్టించి ఉంచాలండి. దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాము. చూడండి, అరగంట అయింది కదా, బాగా నానేయండి చేప ముక్కలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. చూడండి, కొన్ని నాలుగు పచ్చిమిరపకాయలండి, రెండు రెమ్మలు కరివేపాకు అండి, కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఇవి కదా. ఇప్పుడు ముక్కలు ఒక్కొక్కటి ఒకటి ఇలా వేసుకుందామండి. చూడండి, మీడియం ఫ్లేమ్ మీద ఒక పక్క వేగిన తర్వాత ఇంకో పక్క తిప్పుకుందామండి. చూడండి, ఇటు పక్క తిప్పుదాం. ఇప్పుడు చూడండి, బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు పక్కకు తీసుకుందామండి ప్లేట్లోకి. చూడండి, yummy yummy fish fry ready అయ్యిందండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. చేపల ఫ్రైని చాలా రకాలుగా ట్రై చేస్తారు, బాగుంటుంది. ఇది ఇలా కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.